ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అమరావతి దేవతలు నడయాడిన పుణ్యభూమి, దేవేంద్రుడు ప్రతిష్ఠించిన అమరలింగేశ్వరుడు కొలువైన ధన్యభూమి. దేవేరి కనకదుర్గమ్మ ఒకవైపు, పానకాల నృసింహుడు మరోవైపు, మధ్యలో ఉత్తర వాహిని రమణీయ కృష్ణమ్మ. శాతవాహనుల రాజధానిగా, బౌద్ధుల ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమరావతి స్తూపంతో ఆచార్య నాగార్జునుడు తిరగాడిన ప్రాంతంగా విరాజిల్లింది. ఆత్మ బలిదానంతో తమిళనాడు నుండి ఆంధ్ర రాష్ట్రం సాధించుకొని ఒకసారి రాజధాని లేకుండా నిలబడ్డ ఆంధ్రప్రదేశ్ మరోసారి తెలంగాణ విభజనతో రెండవసారి కూడా రాజధానిని కోల్పోయింది. ఆంధ్రుల ఆకాంక్షలకు రూపమిస్తూ అన్ని ప్రాంతాలతో కనెక్టివిటీ కలిగిన ప్రాంతంగా కృష్ణానది తీరాన ఉన్న అమరావతిని ప్రజా రాజధానిగా నిర్ణయించారు.
ఆరోపణల అబద్ధాల సూత్రధారి సాక్షిలో వచ్చిన డిబేట్లోకి వచ్చిన సీనియర్ జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు ప్రతిష్టాత్మకరమైన మన అమరావతి రాజధాని గురించి చేసిన వ్యాఖ్యలు దుమారం లేపుతున్న నేపథ్యంలో
అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. ఇది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటే బాగోదేమో, మరి అట్లా అంటే బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఒక సీనియర్ ప్రకాశం జిల్లా జర్నలిస్టుగా నా భావ ప్రకటన చేస్తున్నాను. కొద్దిగా పూర్వాపరాల్లోకి వెళ్తే ఆరంభ సూత్రధారి ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు, ప్రారంభ గౌరవనీయులు ప్రస్తుత మన ప్రధానమంత్రి మాన్యశ్రీ నరేంద్ర మోదీ సమిష్టి విధి విధానాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా అమరావతిని ఎంచుకొని అట్టహాసంగా ఆరంభోత్సవ కార్యక్రమాలు చేశారు. అప్పటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన మూల సూత్రధారి సోనియా గాంధీ అన్యమత ప్రోద్బల అధికార వాంఛా ఫలితంగా ఒంటరిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ కు జరిగిన అన్యాయం మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం జరగటం ఇలా జరుగుతుంది అని అప్పటి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తలపండిన రాజకీయ విశ్లేషకులు సైతం వారి వారి భావాలను బహిర్గతం చేసిన నేపథ్యంలో ఇందుకు మూల కారణమైన సోనియా గాంధీ గారిని సైతం లెక్క చేయక ఎదురొడ్డి రాష్ట్ర రాజకీయ ప్రయోజనాల కోసం అరంగేట్రం చేసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో కూర్చుండేటట్లుగా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి సతీమణి వైఎస్ విజయమ్మ, కుమార్తె వైఎస్ షర్మిల కుడి ఎడమల సంబంధ బలంతో తండ్రి రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో రాష్ట్ర ప్రజలు 2014లో ప్రతిపక్ష హోదాలో, 2019లో దేశ రాజకీయ చరిత్రలో రాజకీయ విశ్లేషకులకు సైతం విస్మయం కలిగించే విధంగా ప్రయాణం సాగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాలో అప్పటి అసెంబ్లీ సాక్షిగా అమరావతి రాజధానిగా మాట్లాడిన మాటలు గుర్తెరిగితే,
మీరు ఎక్కడో క్యాపిటల్ పెట్టారు అన్న విషయంలో భయపడలేదు. విజయవాడ పెట్టండి, గుంటూరు పెట్టండి, ఇంకో చోట పెట్టండి, ఇంకో చోట పెట్టండి, ఎవరికీ అభ్యంతరాలు లేవు. కానీ చేసిన తీరుకు భయపడ్డాం. కారణం ఏమిటంటే అధ్యక్ష, మొదటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, మొట్టమొదటగా చర్చ జరగాలి, చర్చ జరిగిన తర్వాత ప్రకటన రావాలి అని చెప్పి. కానీ ఇవాళ నిజంగానే మేము భయపడినట్టుగా మొట్టమొదట ప్రకటన చేసేశారు, ఆ తర్వాత చర్చ జరిగించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు. డెమోక్రసీలో నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఇది డెమోక్రసీయేనా అని చెప్పి నేను క్వశ్చన్ కూడా చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్. కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం, మన రాష్ట్రం ఇప్పటికే 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. 13 జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఇవాళ కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నది ఒకటే అధ్యక్ష, క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం 30,000 ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి అని చెప్పి మొదటి నుంచి కూడా మేము మొత్తుకొని చెప్తా ఉన్నాం. ఎందుకు చెప్తా ఉన్నాము అనడానికి కూడా కారణాలు ఉన్నాయి అధ్యక్ష.
రాజధాని ప్రాంతం గురించి చాలా డీటెయిల్డ్గా అందరూ కూడా చెప్పాల్సినవన్నీ చెప్పారు అధ్యక్ష. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు వేసే ప్రతి అడుగు ఆలోచన చేసే వేయాలి. ఇంతకుముందు ధర్మాన్ గారు మాట్లాడుతూ మాటల్లో చెప్పారు, డీసెంట్రలైజ్డ్ అనేది నిజమైన కాన్సెప్ట్ అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా మనం కూడా మారాలి అధ్యక్ష, మనం కూడా మారాలి. సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి. మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టచ్చు, యంత్రాంగం అంతా అక్కడి నుంచి పనిచేయడం మొదలు పెట్టచ్చు, కర్నూలులో హైకోర్టు పెట్టచ్చు. ఈ రకంగా మనమంతా కూడా జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకవైపున, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మరోవైపున, లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ, ఇలా రకరకాలుగా మనం కూడా ఆలోచనలు కూడా చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితులు మనం ఉన్నాం అధ్యక్ష. బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా 3 క్యాపిటల్ వస్తాయేమో, executive capital, legislature capital, జ్యుడిషియల్ క్యాపిటల్, మూడు క్యాపిటల్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష. ఎందుకనంటే
ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట్లాడిన మాటలు రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. మూడు రాజధానులు అంటూ సాగిన 2019 నుండి 2024 వరకు సాగిన తన ముఖ్యమంత్రి ప్రస్థానంలో ప్రజలు 3, 2 తెల్లనామాలు 11 మాత్రమే ఇచ్చి ఆ మధ్యలో ఉండే ఎర్రనామంగా మిగిలిపోయాడు అన్నది కూడా ప్రస్తుత రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం కలిగించింది. ఈ నేపథ్యంలో రెడ్ మార్కులో తాను ఉండి ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేతిలో ఉన్న రెడ్ బుక్ లో ఉండే వారి స్వాభావికంగా చేసిన తప్పులను చట్టబద్ధంగా చర్యలు జరుగుతున్న నేపథ్యంలో కేవలం అసూయ అక్కసుతో అమరావతి గురించి ప్రతిపక్ష హోదాలో మాట్లాడిన మాటలు, ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడిన మాటలు అధోగతిలో ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితిగతిలో సాక్షి మీడియా సాక్షిగా అమరావతి రాజధానిని వేశ్య రాజధానిగా మాట్లాడించిన సాక్షి మీడియా సీనియర్ జర్నలిస్టులు 70 సంవత్సరాల కొమ్మినేని, 65 సంవత్సరాలు నిండిన కృష్ణంరాజు మాట్లాడే మాటలు ఇవేనా?
అది దేవతల రాజధాని, అమరావతి కూడా పైన ఉంటుంది. ఇది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ నేతలు బహిర్గతంగానే ఉమ్మేస్తున్నారు. మహిళా సంఘాలు చేదరించుకొని వారి ఫోటోలను చెప్పులతో కొడుతున్నారు.
Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్, జోహార్, జోహార్. Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజు శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ కృష్ణరాజు వెంటనే. క్షమాపణ చెప్పాలి మహిళలు కించపరిచే సాక్షి యజమాని భారతి గారిని వెంటనే. అరెస్ట్ చేయాలి కామాంధులైన కృష్ణరాజుని కేఎస్ఆర్ ని వెంటనే. అరెస్ట్ చేయాలి కామాంధులైన కృష్ణరాజుని కేఎస్ఆర్ ని వెంటనే. Down down Sakshi, down down Sakshi, down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కామాంధులైనటువంటి కృష్ణరాజుని కేఎస్ఆర్ ని వెంటనే.
మహిళలను వేసీలుగా చిత్రీకరించే సాక్షి యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి యజమాని భారతి గారు వెంటనే మహిళలను వేసీలుగా చిత్రీకరించే సాక్షి యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షిలో వచ్చే వ్యాఖ్యలకు నిరసనగా.
అవసరమా మీకు? తలకు మీసాలకు నల్ల రంగు వేసుకొని మతి చెలించిన మీడియా సాక్షి ముందు డిబేట్ పెట్టే ఈ ముసలి గుంట నక్కలకు ప్రతిఫలం దక్కే ప్రయోగాత్మక ప్రయాణం త్వరలోనే దక్క నేపథ్యంలో వీరిద్దరిని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండే జర్నలిస్ట్ సంఘాల నేతలు బహిష్కరించాలని ప్రకాశం జిల్లాలో ఉన్న ఒక సీనియర్ జర్నలిస్టుగా అభ్యర్థిస్తున్నాను.